హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. అదేనండి, క్యాబేజ్ 65 అయితే చూపిస్తున్నాను. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు క్యాటరింగ్ టైప్లో. అంతేకాకుండా పెళ్ళిళ్ళలో మనకి స్నాక్స్ పెడతారే ఆ స్టైల్లో ఉంటుంది. తప్పకుండా చూడండి, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు మరీ అడిగి అడిగి చేపించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా? సో చూస్తున్నారా, నేనైతే క్యాబేజ్ ఈ విధంగా సన్న కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వచ్చేసి శనగపిండి అయితే వేస్తున్నానండోయ్. సో చూసారా, హాఫ్ కప్ శనగపిండి వేసేసుకోండి, మంచిగా టేస్ట్ ఉంటుంది, క్రంచీ క్రంచీగా. అంతేకాకుండా ఇందులో ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల వచ్చేసి మైదా అయితే వేస్తున్నాను. సో చూసారా, ఈ విధంగా మైదా వేసిన తర్వాత అలాగే అదే ప్లేస్లో 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మసాలాలు అయితే వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. మనం కారం ఎక్కువనే తింటామంటే చూసి వేసుకోండి, ఓకేనా? సో తర్వాత వచ్చేసి ఇందులో ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఇందులో ఇంకా మనకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. సో తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కలిపేసుకోవడమే. దీంట్లో కాస్త మనం కలర్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దానికన్నా ముందే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు కాస్త కలర్ అయితే వేస్తున్నానండి. ఇవన్నీ ఇప్పుడు కలిపేసుకుందాం మంచిగా. బాగా అందులోనే మనకి క్యాబేజ్లో ఉన్నటువంటి వాటర్తోనే మనకి మెత్తగా అవుతుంది. ఇంకాస్త ఏమైనా తక్కువైతే కాస్త వాటర్ వేసి కలిపేసుకుందాం, ఓకేనా? సో చూసారా, కరకరలాడే క్రంచీగా ఉండేటువంటి క్యాబేజ్ 65కి అయితే ఈ విధంగా మొత్తం కలిపేసుకొని పెట్టేసుకున్నామంటే మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం రెడీగా ఆయిల్ పెట్టేసి ఫ్రై చేసి ఇవ్వచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా డెలిషియస్గా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు ఇలాంటివే కదండి చాలా ఇష్టపడి తింటారు. ఇంకా దీంట్లో మీరు కావాలంటే టమాటో సాస్ అయినా ఇవ్వచ్చు, మయోనీస్ అయినా ఇవ్వచ్చండి పిల్లలకి. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా, ఈ విధంగా మనం ముద్దలాగా చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువగా పల్చగా చేసుకోకూడదు, కాస్త గట్టిగానే కలుపుకోండి. ఎందుకంటే ఇది క్యాబేజ్ 65 కాబట్టి కరకరలాడుతుంది కాబట్టి కాస్త గట్టిగానే కలిపేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడి అవ్వగానే ఇందులో వెంటనే మనం నిదానంగా మెల్లగా వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా పకోడీలు ఎలా వేసుకుంటారు మీరు అలాగే వేసేసుకోండి, ఓకేనా? సో చూసారా, ఇదే విధంగా మొత్తం వేసేసుకుందాము. కాస్త మీడియంలో పెట్టేసుకుందాము. మంట అయితే ఎక్కువ పెడితే మళ్ళీ లోపలైతే మనకి కాలవు, అందుకోసం కాస్త మీడియం పెట్టేసి లైట్గా కలిపేసుకుందాం. సో చూసారా అండి, అంతే అండి. ప్రాసెస్ అయితే ఎక్కువ లేదు. క్యాబేజ్ 65కి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకొని నేర్చుకోవచ్చండి, చాలా ఈజీగా. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఓకేనా? సో చూసారా, ఈ విధంగా మనం స్నాక్స్ చేసి పెట్టామంటే పిల్లలైతే వద్దనకుండా మరీ తింటారు. పిల్లలే ఏమండోయ్, మన పెద్దలు కూడా చాలా ఇష్టపడి తింటారు, ఓకేనా? సో చూసారా, ఇది ఆయిల్ ఫుడ్డే అనుకునేరు, కానీ ఎప్పుడైనా మనం తినొచ్చండి. ఎక్కువ తినలేం కానీ ఎప్పుడైనా మనం చేసుకొని తినొచ్చండి, టేస్టీగా ఉంటుంది. మన నోటికి కూడా అప్పుడప్పుడు రుచి కావాలి అనిపిస్తుంది కదా, సో అలాంటప్పుడైతే ఇలా చేసుకోవాల్సింది ఎప్పుడైనా. సో ఓకేనా, డైలీ అయితే చేసుకునే అవసరం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు ఇలాంటి స్నాక్ అయితే, ఓకేనా? సో చూసారా, ఈ విధంగా మొత్తం నేను కలిపేసిన పిండి మొత్తం ఈ విధంగా వేసేసుకుంటున్నాను, క్యాబేజ్ 65 మాదిరి. మనం ఇంకా దీన్ని కావాలంటే గోబీ మాదిరి కూడా దీన్ని మనం తాలింపు పెట్టేసుకోవచ్చు, అంత అవసరం లేదండి. ఇలా ఫ్రై చేయగానే అలా టమాటా సాస్ పెట్టేసుకొని తినేస్తారు పిల్లలైతే, ఓకేనా? సో చూసారా, ఇలాగే అన్నీ మనం బాగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఎక్కువగా మంట మీద పెట్టకుండా లైట్గా పెట్టేసి ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. ఒక పేపర్ మీద వేసేసుకోండి, ఏమైనా ఆయిల్ ఉంటే లాగేస్తుంది, ఓకేనా? ఇప్పుడు మనం అందులో కాస్త స్పైసీగా కావడానికైతే మిర్చీలు, అలాగే అందులో కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. ఈ విధంగా ఏవైనా స్నాక్స్ చేసామంటే మనకి ఏవైనా బజ్జీలైనా పకోడీలైనా ఏం చేసినా కూడా మిర్చి అంతేకాకుండా కరివేపాకు పక్కన పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. అలా తినడం నాకైతే ఇష్టం అండి, మరి మీకు ఇష్టమేనా అలా తినడం అయితే? సో చూసారా, మనకి క్యాబేజ్ 65 అయితే రెడీ అయిపోయింది, క్రంచీ క్రంచీగా కరకరలాడుతూ. సో తప్పకుండా ఈ వీడియో నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఫాలో అవ్వండి, ఓకేనా? ఇంకాస్త వీడియోలు అయితే పెడతానే ఉంటాను, మీ దాకా కొత్త కొత్త వంటలు అయితే తెస్తాను. ఒకవేళ మీది ట్రై చేశారండి, నా వీడియోలో ఏదైనా మీరు ట్రై చేశారంటే తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి, మీకు ఎలా కుదిరిందో, ఓకేనా? ఇంతకుముందే నేను కాకరకాయ ఫ్రై కూడా పెట్టానండి, గుత్తి కాకరకాయ ఫ్రై, అది కూడా చూసారో లేదో తప్పకుండా చూడండి. ఇందాక షార్ట్ కూడా పెట్టాను, షార్ట్లో కూడా నేను జైల్ మంది పెట్టాను. సో తప్పకుండా చూడండి, లైక్ చేయండి. Thank you for watching. Bye.